అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా సోదరులందరికీ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా 1500 రూపాయలు అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో ఎట్టకేలకు మనకి యొక్క 1500 రూపాయలు కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఎప్పటి నుంచి అమల్లోకి రానుంది, సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏమేమి నిబంధనలు ఉన్నాయి, ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో స్పష్టంగా, క్లుప్తంగా, వివరంగా తెలుసుకుందామండి. ఎక్కడా కూడా వీడియోని అయితే ఆపకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న latest updates కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోగలుగుతారు. అలాగే నోటిఫికేషన్ అంటే బెల్ ఐకాన్ కూడా ఆల్ అయితే పెట్టుకోండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ అంతా కూడా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఎన్నికల టైంలో మహిళలందరికీ ఉపయోగపడేలాగా అనేక పథకాలు అనేవి అయితే తీసుకురావడం అయితే జరిగింది కదండి. అయితే ఇప్పుడు మనకి ముఖ్యంగా 18 ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ప్రతి నెల కూడా 1500 రూపాయలు అందించడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే మనకి ప్రతి నెల 1500, అలాగే సంవత్సరం పొడుగును చూసుకుంటే 18,000 రూపాయల వరకు కూడా అందించబోతుందండి. సో దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం కొన్ని షరతులు అనేవి అయితే ఉన్నాయన్నమాట. అది ఏంటంటే మనకి కంపల్సరీగా ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలి. ఎవరికైతే ఈ కేవైసీ నమోదై ఉంటుందో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి అయితే జమ చేసే అవకాశం ఉందండి. అంటే మీ యొక్క ఫోన్ నెంబర్, ఆధార్ కార్డ్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా లింకప్ అయి ఉండాలన్నమాట. ఎవరికైతే ఇవన్నీ కూడా లింకప్ అయి ఉంటాయో అప్పుడు మాత్రమే వారి యొక్క ఖాతాలో జమ చేసే అవకాశం ఉందన్నమాట. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి. ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి 4 వీలర్ వెహికల్ ఉంటే మాత్రం మీకైతే రాదండి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మాత్రం వారికి కూడా రాదనమాట. సో ఇవన్నీ కూడా కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయండి. దీనివల్ల మనకి అర్హతలు కలిగిన వారు ఈజీగా గుర్తించి మనకి తొందరగా ఈ యొక్క నిధులు అనేవి అయితే జమ చేసే అవకాశం ఉందన్నమాట. సో త్వరలోనే దీనిపై కూడా మనకి రేపు ఎల్లుండిలోగా అధికార ప్రకటన ఇచ్చే అవకాశం ఉందండి. ఎప్పుడు దీనిపై ఏ అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి వారందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ధన్యవాదములండి. జై హింద్.